ఈరోజు అనపర్తి గ్రామదేవత వీరుళ్ళమ్మ తల్లి ఉత్సవాలు ఏదైతే సంక్రాంతి సందర్భంగా ఉత్సవాలు జరుగుతాయో ఆ ఉత్సవాలకి ప్రారంభ సూచికగా ఇవాళ రాట ముహూర్తాన్ని చేసుకోవడం జరిగింది ముఖ్యంగా ఒక్కసారి ప్రజానీకం గమనించినట్టయితే ఈ గ్రామ దేవతలు భారతీయ సంస్కృతికి ప్రతీకలు పూర్వకాలంలో అనేక వైరుధ్యాలు కులమతాల మధ్యన విభేదాలు అనేక వర్గాలకి ఆలయ ప్రవేశాలు లేకపోవడం పొట్టి శ్రీరాములు గారి లాంటి మహానుభావులు దళితులకు కూడా ఆలయ ప్రవేశం కల్పించాలని నిరాహార దీక్షలు చేయడం ఇటువంటి సంఘటనలు మనం ఎన్నో చూసాం అటువంటి పరిస్థితుల్లో భారతీయ సంస్కృతిలో ఈ గ్రామ దేవతలను ఏర్పాటు చేయటం జరిగింది ముఖ్యంగా మిగిలిన ఆలయాలకి గ్రామ దేవతల ఆలయాలకి ఒక ప్రత్యేకత మనం చూస్తాం మిగిలిన ఆలయాల్లో గర్భాలయంలో ప్రవేశం ఉండదు కానీ గ్రామ దేవతలకు సంబంధించి మనం నేరుగా గర్భాలయంలో ప్రవేశించి అమ్మవారిని గ్రామ దేవతని మనం స్పర్శతో దర్శించుకునే అవకాశం కల్పిస్తాం ముఖ్యంగా ఇక్కడ ఈ గ్రామ దేవతలను ఏర్పాటు చేయడంలో ప్రధాన ఉద్దేశం పూర్వకాలంలో గ్రామాల్లో ఐకమత్యం వరదిల్లాలి అన్ని వర్గాల మధ్యన అన్ని కులాల మధ్యన అన్ని మతాల మధ్యన ప్రజలందరూ ఐకమత్యంగా ఒక ఉత్సవాన్ని నిర్వహించుకోవాలి తద్వారా గ్రామాల్లో ఐకమత్యం పెంపొందింప చేయాలనే ఒక అద్భుతమైన ఆలోచనతో ఈ గ్రామ దేవతల విధానానికి భారతీయ సంస్కృతిలో ఋషులు కానీ మునులు కానీ పెద్దపీట వేశారు ఎక్కడైనా ఆధ్యాత్మికత ఉంది అంటే అది తత్వం తెలుసుకుని ప్రవర్తించాలి తప్పించి మూఢభత్తితో ప్రవర్తించటం అసలు ఉద్దేశాలను పక్కన వారి పట్టించి మన స్వప్రయోజనాలు ముందు వరుసలో పెట్టడం అనేది దురదృష్టకరమైన పరిణామం అదేవిధంగా మనకి మరి ఇక్కడ గ్రామదేవత వీరులమ్మ కానీ బాపనమ్మ తల్లి కానీ అనేక సంవత్సరాలుగా దాదాపు వంద సంవత్సరాలు పైబడి ఇక్కడ ప్రజల యొక్క ఆరాధనలు అందుకుంటున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం దశలవారీగా అనేక మంది పెద్దలు ఈ ఉత్సవాలు నిర్వహించడం చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా ఇక్కడ భాగస్వాములు కావడం ఈ ఉత్సవాల్లో పాలు పంచుకోవడం జరుగుతూ ఉంది కానీ దురదృష్టకరమైన పరిణామాలు ఏంటంటే ఆధ్యాత్మికత విషయంలో రాజకీయాలు చొప్పించడం అనేది అత్యంత దురదృష్టకరమైన పరిణామం అసలు గ్రామ దేవతల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాం ఆ లక్ష్యాన్ని ఆ తత్వాన్ని పక్కన పెట్టి చివరికి ఉత్సవాల్లో రాజకీయ పార్టీలకి ప్రచారం చేసే దురదృష్టకరమైన పరిణామానికి గత ఐదు సంవత్సరాలుగా తెరదీయడం కూడా చాలా విచారించదగ్గ విషయం ఒక వ్యక్తి ఆరాధన అమ్మవారి ఆరాధన చేయడం అనేది ఇక్కడ ప్రధాన అంశం అయితే ఒక వ్యక్తి ఆరాధన లేదా ఒక పార్టీ ఆరాధన ప్రధాన లక్ష్యంగా ఇక్కడ ఉన్న ఉత్సవ కమిటీ మీద కూడా తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చి ఆనాటి పాలకులు ఇబ్బందులు పాలు చేయడం జరిగింది మరి అసలు చదువుకున్న వ్యక్తులకి వాస్తవాలు తెలుసో లేదో అసలు ఈ ఉత్సవాలు ఎందుకు నిర్వహించుకుంటున్నామో గ్రామస్తులను ఏ విధంగా ఐకమత్యంగా ఉంచాలి అనే విషయాలను పక్కన పెట్టి గ్రామాల్లో రాజకీయ పార్టీల మధ్యన ఇతర వ్యక్తుల మధ్యన విభేదాలు సృష్టించి అసలు ఆ లక్ష్యానికే దూరంగా ఇవాళ ఉత్సవాలు చేసిన దురదృష్టకరమైన పరిణామాన్ని గత ఐదు సంవత్సరాలుగా చూసాం కొంతమంది వ్యక్తుల్ని అసలు మొత్తం పిలవకపోవడం ఆహ్వానించకపోవడం ఆలయ ప్రవేశం లేదనే విషయాన్ని చివరికి గ్రామ దేవతలకి ఎవరైనా వచ్చి నేరుగా స్పర్శ దర్శనం చేసుకునే అవకాశం ఉంటే ఇవాళ కొంతమంది వ్యక్తులను ఇక్కడికి రాకూడదు అనే పరిస్థితి తీసుకురావడం అనేది నిజంగా ఎక్కడూ ఎక్కడో జరగకూడని అపచారం ఇవాళ జరిగింది అనేది కూడా వాస్తవాన్ని సందర్భంగా ప్రజానీకం దృష్టికి తెస్తూ ఉన్నా అనపతి నియోజకవర్గంలో ముఖ్యంగా గత ఐదు సంవత్సరాలుగా ఆధ్యాత్మిక విషయంలో కూడా రాజకీయాలు చోటు చేసుకున్నాయి ఏ ఆలయానికి ప్రతిపక్ష పార్టీల్ని ఆహ్వానించకూడదు ప్రతిపక్ష పార్టీలని రానివ్వకూడదు అనే ఒక దౌర్భాగ్యమైన ఆలోచనతో ఆనాటి పాలకులు ముందుకు వెళ్ళడం తప్పనిసరి పరిస్థితుల్లో విధిలేని పరిస్థితుల్లో పాలక వర్గాలు కానీ ఉత్సవ కమిటీలు కానీ అటువంటి పరిస్థితులకు తలొగ్గడం ప్రజల్లో అనేక అపోహలు కానీ ఉత్సవాలు కానీ అదేవిధంగా బలభద్రపురం సైడ్ ఆలయానికి సంబంధించి వార్షికోత్సవ కార్యక్రమాలు కానీ ఏకపక్షంగా రాజకీయంగా దారుణమైన పరిస్థితులు సృష్టించడం జరిగింది మరి ఉత్సవాల్లో ఒక వ్యక్తి ఆరాధన ఒక రాజకీయ పార్టీ ఆరాధన అంటే అది తప్పనిసరిగా అమ్మవారికి అపచారం చేసినట్లే అందులో ఎటువంటి సందేహం లేదు మరి తెలిసి చేశారో తెలియక చేశారో ఉత్సవ కమిటీలో ఒక వ్యక్తిని పెట్టి చుక్కల్లోకి ఎక్కినాడని పరిస్తే ప్రజలు భగవంతుడు కూడా చుక్కల్లోకి ఎక్కించిన సంఘటనని మనం ఆరు సంవరు నెలల క్రితం చూసాం ఇటువంటి పరిస్థితులు సమూలంగా ప్రక్షాళన కావాలని ఆ అమ్మవారిని వేడుకుంటూ ఈ కార్యక్రమాలు ఉత్సవ నిర్వహణలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా సక్రమంగా ఉత్సవాలు నిర్వహణ జరగాలని ఆ తల్లి ఆశీస్సులతో ఏదైతే ప్రజానీకం కోరుకుంటా ఉన్నారో ఆ ప్రజలు ఆశించే విధంగా కార్యక్రమాల నిర్వహణ జరగాలి ఈ ఉత్సవాల నిర్వహణ ఉత్సవ కమిటీలకో కొంతమంది వ్యక్తులకో లాభదాయకం కారాదు ప్రజలకి సంపూర్ణంగా ఇక్కడ జరుగుతున్న ఉత్సవాలు జరుగుతున్న సేవలు కానీ ఇతరులు కానీ అందుబాటులో ఉండాలి ముఖ్యంగా అనేక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఉంటాయి అవన్నిటికీ ప్రజలకి అందుబాటులో ధరలు ఉండాలి అంతే తప్పించి ఏకచత్రాధిపత్యంగా కార్యక్రమాలు నిర్వహించడం సహేతుకం కాదు అవన్నీ సంపూర్ణంగా చర్చించిన తర్వాత మాత్రమే నేను ఈ కార్యక్రమానికి రావడం జరిగింది దానికి సంపూర్ణంగా సహకరించడానికి ఉత్సవ కమిటీ కూడా వీరులమ్మ కమిటీ కూడా వారు ఆమోదం తెలిపారు గత సంవత్సరం మేము కూడా ప్రత్యక్షంగా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏదైతే వినోద కార్యక్రమాలు జరుగుతున్నాయో దానిలో జరుగుతున్న అవకతవకలను బయటపడడం జరిగింది అవి ఏ విధంగానూ అటువంటి అవకతవకలు జరగకుండా అమ్మవారి ఉత్సవాలు అద్భుతంగా జరిగే విధంగా మరోపక్క భక్తులకు కానీ పర్యాటకులకు కానీ సంపూర్ణంగా సకాలంలో సున్నితంగా సేవలు అందే విధంగా చర్యలు తీసుకోవాలని వారిని కోరడం జరిగింది వారు కూడా అంగీకరించిన తర్వాత ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది ప్రజానీకం అందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే ఇక్కడ రాజకీయాలకు కానీ వర్గాలకు కానీ కులమతాలకు కానీ అతీతంగా అమ్మవారి ఉత్సవాలు జరగాలి దానికి తప్పనిసరిగా వాళ్ళ కూట ప్రభుత్వం సంపూర్ణమైన సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా